అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మా ఇంట్లో కారపొడిని అయితే చేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆరోగ్య సూత్రాలన్నీ కూడా గుర్తుకొచ్చేస్తాయి కదండి. మా అమ్మ ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇలా పెట్టేది, మా అమ్మమ్మ ఎలా పెట్టేది, మా నానమ్మ ఎలా పెట్టేది అనేసి ఆరోగ్య సూత్రాలన్నీ కూడా మనకైతే జ్ఞాపకం వచ్చేస్తాయండి. నాకు కూడా కొంచెం హెల్త్ బాగుండక ఈరోజు మా పిల్లలకి క్లాస్ కూడా పెట్టలేదండి. అయితే అప్పుడు గుర్తొచ్చిందనమాట, కొంచెం మనకి జ్వరం వచ్చినా, జలుబు చేసినా, నజ్జు చేసినా కూడా కారపొడిని అయితే చేసి పెట్టేవారు మా అమ్మగారు అయితే చేసి పెట్టేవారండి. అయితే ఇందులో ధనియాలు, జీలకర్ర, కమ్మదనం కోసం మినపప్పు, నువ్వుపప్పు, చింతపండు, ఇంకా ఆరోగ్యకరమైన మనకి కరివేపాకు కూడా వేసుకుని చా చాలా చక్కగా అయితే చేసుకోవచ్చండి. చాలా రుచిగా కూడా ఉంటుందండి. పొడులు అనేవి ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారండి. కొంతమంది నూనె అవి వేయకుండా డైరెక్ట్ ఉత్తివే వేయించేసుకుని అందులో నెయ్యి కానీ గానుగ నూనె కానీ వేసుకు తింటారండి. అయితే నేను కొంచెం నూనె వేస్తానండి. ఇందులో పప్పు నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఆ పప్పు నూనెతో పాటు లైట్గా దోరగా అది కొంచెం వేయించి అలా తిప్పుతూ ఉండాలండి. లేకపోతే మనకి సరిగ్గా వేగదు, లేకపోతే మాడిపోతుందండి. అలా జరిగితే మొత్తం టేస్టే మారిపోతుందండి. అలా జరగకుండా సన్నటి సెక్కపై చక్కగా దోరగా చెక్కది ఏదైనా ఇచ్చుకుని వేయించుకోవాలండి మనం. అయితే కరివేపాకుని కడిగేసుకుని ఇలా ఆరబెట్టుకుంటే చక్కగా నీళ్ళన్నీ వాడిపోతాయండి. ఆ కరివేపాకు ముసలి వెంట్రుకలు కూడా రానివ్వదంటండి. కళ్ళకే కాదండి, కళ్ళకి మంచిదని చెప్తారు, మన ముసలి వెంట్రుకలను కూడా రానివ్వకుండా చేస్తుందండి. కరివేపాకునైతే వంటల్లో పొడులుగా కానీ అన్ని రకాలుగా వాడుకోవాలండి. మన పిల్లలకు కూడా పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే ముఖ్యంగా కంటికి చాలా మంచిదని చెప్తారు కదండి. మనకైతే మేలు చేసేదాన్ని ఏదైనా కూడా మనం వదిలిపెట్టకూడదండి, నేర్చుకోవాలి, ఆచరించాలి మనం. అయితే నేను క్వాంటిటీ ప్రకారం నేను ఎలా తీసుకున్నానో చింతపండు కూడా అలాగే వేసుకున్నానండి. అయితే నాకు ఈ కొలతలన్నీ కూడా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు, నాకు అత్తయ్య గారు అవుతారనమాట, ఆవిడ చెప్పారండి. ఒకసారి కారపొడి ఎలా చేయాలని ఆవిడకి అడిగితే ఫోన్ చేసి ఆవిడ ఫోన్లో చెప్పారన్నమాట. ఇంత ఇంత కొలతలకి, ఇంత ధనియాలకి ఇంత జీలకర్ర వెయ్యాలి, ఇంత చింతపండు వెయ్యాలి, ఇంత కరివేపాకు వెయ్యాలి, ఇంత మినప్పప్పు వెయ్యాలి అనేసి నాకు ఆ ప్రాసెస్ అంతా కూడా ఆవిడే చెప్పారండి. చాలా చక్కగా చెప్పారు. నేను కూడా ఒక బుక్లో అయితే రాసుకున్నాను. నేను ఎంత చేసినా కూడా అందులో తక్కువ అనుకోండి, తక్కువ కొలతలు దాని ప్రకారం ఆవిడ ఒక కేజీకి చెప్పారు నాకు. ఆ కేజీలో సగం అనుకోండి, అర కేజీకి ఎలా వేసుకోవాలి, పావు కేజీ అయితే ఇవి ఎలా వేసుకోవాలి, ఆ కొలతలన్నీ కూడా నేను ఆ బుక్లో చూసుకుని నేను ఆ కొలతల ప్రకారం నేను చేసుకుంటాను. చాలా బాగుంటుందండి.
ఆవిడ చెప్పిన ప్రకారం నేను కొలతల ప్రకారం చేశానండి. చాలా బాగా కుదిరిందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. అదే కొలతలు ప్రకారం నేను ఎప్పుడు చేసినా చేస్తానండి. అయితే కారపొడి చాలా బాగుంటుందండి. మా ఇంట్లో కారపొడి ఎంత బాగా చేస్తున్నామంటే ఆ అత్తయ్య గారిదే క్రెడిట్ అంతా కూడా ఆవిడదేనండి. ఆవిడిచ్చిన కొలతల ప్రకారమే. మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి బోల్డంత నేర్చుకోవాలండి. వాళ్ళు నిజంగా రాసేసి మన కోసం పెట్టిన పుస్తకాలండి, వాళ్ళ అనుభవాలే. వాళ్ళు ఎన్ని చేసుంటారండి, ఎన్ని చూసుంటారు, ఎంతమందికి వండి పెట్టుంటారు. నిజంగా ఆ వాళ్ళ దగ్గర ఉన్న అనుభవం పుస్తకాల్లో కూడా ఉండదండి. అందుకే పుస్తకం కన్నా చాలా గొప్పవాళ్ళండి మన పెద్దవాళ్ళు. మన పెద్దవాళ్లే కాదండి, మన పిల్లలు కూడా ఒక్కొక్కసారి ఆశ్చర్యకరంగా మాట్లాడి కొన్ని విషయాలు మనకు తెలియని పద్ధతుల్లో కూడా వాళ్ళు చెప్తారండి. చిన్నవాళ్ళైనప్పటికీ వాళ్ళ మాట కూడా వినాలండి. ఎందుకంటే మంచి ఎవరు చెప్పినా, పెద్ద చిన్న ఎవరు చెప్పినా కూడా వినాలి కదండి. వింటేనే కదా బాగుపడతాం. మనకైతే ఎంతో తెలుసు అనుకుంటామండి, ఏమీ తెలీదు. ఆవగింజలో అరపాతికి కూడా నాకేం తెలియదండి. ఏదో వండుకోవడం, పెట్టుకోవడం, నాకు తెలిసిన విషయాలు ఇలాగా వీడియోస్ రూపంగా మాట్లాడుకోవడం అంతేనండి. నాకు తెలిసిన దాన్ని, నేను నేర్చుకున్న దాన్ని నలుగురికి పంచాలని తపన. కాలాలకి అనుగుణంగా వాతావరణం అయితే మారుతూ ఉంటుంది కదండి. మరి వాతావరణం మారినప్పుడు మనం కూడా ఆహార పద్ధతులను కూడా మనకి ఆ ఆ వాతావరణానికి తగ్గట్టుగానే మనం కూడా తీసుకోవాలండి. మొత్తానికైతే కారపొడి రెడీ అయిపోయిందండి. నేనైతే సీసాలోకి తీసేస్తున్నాను. అయితే మనం ఇలా సీసాలో కానీ లేకపోతే జాడీలు ఉంటాయి కదండి, చిన్న చిన్న జాడీలు, అందులో కూడా పెట్టుకోవచ్చండి. వీలైనంత వరకు కూడా ప్లాస్టిక్ని అయితే వాడకూడదండి. అయితే మీరు మొదటిగా ఒక ప్రశ్న అడుగుతారు, మీరు మీ ఇంట్లో లేవండి ప్లాస్టిక్, మీరు మీరు వాడరా అని. నేనైతే ప్లాస్టిక్ కవర్లు వాడకూడదని అనుకున్నప్పటికీ కూడా మా చుట్టాలు ఏం తెచ్చినా కూడా ఆ కవర్లోనే తెస్తున్నారండి. ఎన్నిసార్లు చెప్పినా నేను వాడనని కూడా ఎంతమందికి చెప్పాలో, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదండి నాకైతే. ప్లాస్టిక్ డబ్బాలు కూడా కుట్టలు కుట్టలుగానే ఉన్నాయండి. అయితే నేను కొత్త వాటిని ఇంట్లోకి తీసుకురాకూడదనేసి నియమం పెట్టుకున్నాను. ఎంత